అందరికీ నమస్కారం అండి. Welcome to Devastar kitchen. ఈరోజు వీడియోలో రాగిపిండి సంగటి, చింతపండు చట్నీ అండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది మనకు జలుబులు చేసినప్పుడు కానీ జ్వరాలు చేసినప్పుడు, ఏమి తినబుద్ధి పుట్టినప్పుడు ఈ సంగటి చింతపండు చట్నీ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. నోటికి రుచిగాను ఉంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఏదైనా ఒకటి కొలతకు బియ్యానికి 6 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలండి. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకొని 3 సార్లు శుభ్రంగా కడిగి ఈ విధంగా 6 గ్లాసులు నీళ్ళు పోసి నానబెట్టి పెట్టుకున్నానండి. ఇది ఒక గంట నానబెట్టుకున్నామంటే మనకు సంగటి తొందరగా ఉడుకుతుంది, మెత్తగాను ఉంటుంది. బియ్యం నానేలోపు చింతపండు చట్నీ చేసుకుందాము. నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి కొంచెం వాటర్ వేసి నానబెట్టి పక్కన ఉంచుకున్నాము. ఇది నానే లోపల స్టవ్ మీద ఒక పెనం పెట్టి ఒక స్పూన్ జీలకర్ర తీసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన ఉంచుకుందాము. అదే పెనుములో కొంచెం ఆయిల్, 10-12 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఈ విధంగా వేయించుకొని పక్కన ఉంచుకుందాము. తర్వాత కొంచెం ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసి ఈ విధంగా వేయించుకొని పక్కన ఉంచుకుందాము. తర్వాత కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు కూడా వేసి కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసి మరో 2 నిమిషాలు బాగా వేగించుకోవాలా. తర్వాత ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండును కూడా వేసి మరో 1 నిమిషం బాగా కలుపుకొని తర్వాత స్టవ్ ఆపేసి పక్కన ఉంచుకోవాలా. ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీలకర్రను, పచ్చిమిరపకాయలు, కరివేపాకును వేసి కొంచెం ఉప్పు వేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలా. ఈ విధంగా మిక్సీ పెట్టుకున్న తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న టమోటాలు, చింతపండు, కొత్తిమీర కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలా. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా మనం వేగించి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చింతపండు చట్నీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని స్టవ్ మీద పెట్టి మంట మీడియంలోనే పెట్టి పొంగు వచ్చిన తర్వాత మూతని విధంగా పక్కకు పెట్టుకొని మంట సిమ్లో అడ్జస్ట్ చేసుకొని బియ్యాన్ని ఉడికించుకోవాలండి. మంట పెద్దది పెట్టినామనుకో నీళ్ళన్నీ ఆవిరైపోతాయి కానీ బియ్యం ఉడకవు. ఎందుకంటే సంగటి మనకు మెత్తగా కావాలి కాబట్టి ఎప్పుడు కూడా మంట సిమ్లోనే పెట్టుకొని మూతని విధంగా పెట్టుకుంటే పొంగకన్నా ఉడికిపోతుందండి. మనకు పిండి ఎక్కువ కనుక వేసుకున్నారంటే 6 గ్లాసులు కాకుండా ఇంకా కొన్ని ఎక్కువ నీళ్ళు వేసుకోవచ్చండి. మేము వేసుకునే పిండికి మాకు 6 గ్లాసులు సరిపోతాయి. లేదు పిండి ఎక్కువ వేసుకునే వాళ్ళు 7 గ్లాసులు నీళ్ళు పోసుకోవచ్చు. ఇప్పుడు బియ్యం ఈ విధంగా ఉడికిన తర్వాత మనకు ఎంత అవసరం అంత రాగి పిండి వేసుకొని ఈ రాగి పిండి ఉడికిన అన్నానికి పట్టేట్టు గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపించినగా బాగా కలుపుకొని మరో 2 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి మూత తీసి చూస్తే రాగిపిండి బాగా ఉడికింటుందండి. మరొకసారి బాగా గరిటె తీసుకొని మొత్తం బాగా కలుపుకుంటే ragi sangati రెడీ అయిపోయినట్టండి. ఈ ragi sangati చింతపండు చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది.
మీరు కూడా ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు గనక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.